అనంతాచార్యుల వారిని పూర్వం కర్ణాటక దేశంలో పుట్టినటువంటి ఒక సద్బ్రాహ్మణుడు భగవద్ రామానుజాచార్యుల వారి శిష్యరీకం చేస్తూ శ్రీరంగంలో ఉండేవారు ఒకనాడు శ్రీరంగంలో ఆయన అనుగ్రహ రామానుజులు అన్నారు తిరుమల కొండ మీద విశేషమైన చలి ఎముకలు కురికేస్తూ ఉంటుంది శ్రీనివాసుడు అలంకారీయుడు ఆయనకి నిత్య పుష్ప కైంకర్యం జరగాలి తులసి కైంకర్యం జరగాలి కానీ ఏడు కొండల మీద ఉండేటటువంటి దోమల ఈగల పురుగుల విషక్రిముల భయానికి చలి భయానికి ఎవ్వరూ వెళ్లి కొండ మీద ఉండి చెరువు తవ్వి మొక్కలు పెంచి పువ్వులు తీసుకొచ్చి స్వామి కైంకర్యం చెయ్యడం లేదు నీలో ఎవరైనా వెళ్ళి ఇందా పని చేస్తారా అని అడిగారు లేవలేదు అక్కడ చలిగాలికి భయపడి ఒక్క అనంతాచార్యుల వారు మాత్రం పైకి లేచారు నేను పెడతాను అంటే వెంటనే రామానుజాచార్యులు వారు అన్నారు అంటే ఓరి మగాడా అంటే అక్కడ భగవంతుని యొక్క కైంకర్యం చెయ్యడానికి తనంత తాను ముందుకొచ్చి పురుషుణ్ణనిపించుకున్నారాయన ఆయన